నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏలూరు నగరంలో శ్రీరెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన వరద బాధితుల ఫోటో ఎగ్జిబిషన్ ని సందర్శించగా పలువురు అధికారులు వరద పరిస్థితులపై సీఎంకు వివిధ శాఖల అధికారులు వివరించారు. అనంతరం శ్రీరెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన రైతుల ముఖాముఖిలో చంద్రబాబు నాయుడు పాల్గొని మాట్లాడారు. గత వైసీపీ పాలనలో ప్రభుత్వం పరిపాలన అస్తవ్యస్తంగా సాగిందని విమర్శలు గుప్పించారు. రైతుల ముఖాముఖిలో పలువురు రైతులు వ్యవసాయం పైన, పశు సంపద పైన, ఉద్యాన పంటలపైన, అనేక గృహాలు దెబ్బతినటం పైన సమస్యల్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. పోలవరం ప్రాజెక్టును రెండేళ్లలో పూర్తి చేసి జాతికి అంకితం చేస్తానని రైతుల సమక్షంలో హర్షధ్వనుల మధ్య చంద్రబాబు హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబుపై మరొకసారి విరుచుకుపడింది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో అరెస్టైన వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ ని గుంటూరు జైల్లో పరామర్శించిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు సర్కార్ అన్ని రకాలుగా వైఫల్యం చెందిందని, చంద్రబాబు వైఫల్యంతో వరదల వలన అరవై మంది చనిపోయారని ఆరోపించారు. అందుకోసమే ఎప్పుడు జరిగిన ఘటనపై టీడీపీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోంది. అసభ్య పదజాలంతో దూషించినా నేను సంయమనం పాటించా, కానీ కొందరు కోపంతో రాళ్లు వేసి ఉంటే వేయొచ్చు, కానీ ఇప్పుడు అరెస్టైన వారంతా కూడా ఆ రోజు ఘటనా ప్రదేశంలో లేని వారేనని అన్నారు.
ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇంత దుర్మార్గమైన పాలన, ఇంత అన్యాయమైన పాలన బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా జరిగి ఉండదేమో. నేను అడుగుతా ఉన్నా, ఒకసారి ఆలోచన చేయమని చెప్పి. అసలు ఈరోజు ఒక దళిత మాజీ పార్లమెంటు సభ్యుడు సురేష్ నాలుగో తారీఖున రాత్రి పూట హైదరాబాద్కు వెళ్ళి సురేష్ అని సురేష్ను ఒక దళితుడిని, సురేష్ను ఒక ఎక్స్ ఎంపీని అరెస్ట్ చేశారు. నేను అడుగుతా ఉన్న రాష్ట్రమంతా కూడా వర్షాలతో విల వర్షాలతో అతలాకుతలం అవుతా ఉన్న పరిస్థితులు. విజయవాడలో చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలిపై వ్యవహార శైలి వల్ల దాదాపుగా అరవై మంది పైచీలకు మనుషులు చనిపోయిన పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా అధికారం పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అన్ని రకాలుగా ఫెయిల్ అయి మొట్టమొదటిసారిగా అరవై మందికి పైగా చనిపోయిన పరిస్థితుల మధ్య విజయవాడ అంతా అతలాకుతలం అవుతా ఉంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఒక దళిత ఎంపీని డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు. అది నాలుగో తారీఖు రాత్రి. ఎందుకు? ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో, అరవై మంది చనిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిలియర్ను దారి మళ్లించేందుకు, డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు.
ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్ ఆధ్వర్యంలో వరద ముంపు ప్రాంతాల బాధితులకి పాపులర్ షూ మార్ట్ గ్రూప్ సంస్థలు సహాయం చేసింది. భారీ వర్షాల కారణంగా బుడమేరు వాగు పొంగి విజయవాడ నగరాన్ని ముంచెత్తిన సందర్భంగా సింగ్నగర్, పాత రాజేశ్వరిపేట, భవానీపురం, గట్టు వెనుక ప్రాంతం, milk project area, new Rajarajeswaripeta తదితర ప్రాంతాల ముంపుకి గురై ప్రజల కష్టాల మునిగిన సందర్భంగా దాతృత్వానికి మారుపేరుగాంచిన పాపులర్ షూ మార్ట్ గ్రూప్ సంస్థల చైర్మన్ చుక్కపల్లి అరుణ్ కుమార్ మూడు వందల దుప్పట్లు, మూడు వందల టవల్స్ సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ ద్వారా వరద బాధితులకి అందచేయడం జరిగింది.
మన విజయవాడ నగరంలో రీసెంట్ గా సంభవించిన వరద ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మన సిపిఐ పార్టీ వాళ్ళు వాళ్ళు చేసే సహాయ కార్యక్రమాలకి వరద బాధితులకు సహాయం చేయడానికి మన సహకారం అందించమని అడగటం వల్ల ఈ రోజున వారికి మూడు వందల దుప్పట్లు, మూడు వందల టవల్స్ని మనం ఇస్తున్నాము. వారు వారి కార్యకర్తల సహకారంతో ఆ విజయవాడ అరవై నాలుగు డివిజన్లో ముప్పై రెండు డివిజన్లో ఈ వరద బాధితులు ఉన్నారని, వరద ప్రమాదం జరిగిందని వచ్చిన వార్తల ప్రకారం శంకర్ గారు వారి మిత్ర బృందం అంతా ఇక్కడ సిపిఐ కార్యకర్తలు వచ్చారు. వారికి అందించాము. వారు వీటిని తీసుకెళ్లి ఆ సహాయక ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళకి సహాయంగా అందజేస్తారని మేము అందించడం జరిగింది. వారు ఆ రకంగా చేస్తారని భావిస్తున్నాము.
ముంపు ప్రాంతాల బాధితులకు ఎప్పటిలాగా దాతృత్వానికి మారుపేరైనటువంటి కీర్తిశేషులు గౌరవనీయులు చుక్కపల్లి పిచ్చయ్య గారి సంస్థ పాపులర్ షూమార్ట్ గ్రూప్ సంస్థల చైర్మన్ వారి పెద్ద కుమారుడు అరుణ్ కుమార్ గారి, అలాగే చుక్కపల్లి విజయ్ కుమార్ గారు, వారి ఇరువురు కూడా ఈ వరద ముంపు ప్రాంతాలకి మూడు వందల దుప్పట్లు, మూడు వందల టవల్స్ విజయవాడ నగరంలో పేద ప్రజలకు పంచటానికి, ముంపు ప్రాంతాలకు గురైనటువంటి బాధితులకు పంచటానికి వారు దాతృత్వాన్ని ప్రకటించినందుకు వారికి సిపిఐ తరఫున ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి ఎన్నో దాతృత్వ కార్యక్రమాలు మరెన్నో పాపులర్ షూమార్ట్ గ్రూప్ సంస్థల వారు నిర్వహించాలని చెప్పేసి కోరుతూ వారికి మరోసారి సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సక్రమంగా పేద ప్రజలకు పంచబడతాయని చెప్పేసి తెలియజేస్తూ.
విజయవాడ చుట్టిగుంట దగ్గర గులాం మొహిద్దీన్ నగర్ నందు లబోదర ఉత్సవ కమిటీ గత ముప్పై సంవత్సరాలుగా గణపతి నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటున్నారని అర్చకులు అగ్నిహోత్ర వేణుగోపాలాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా వేణుగోపాలాచార్యులు మరియు ఆరవ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు దుర్గా ప్రసాదులు మీడియాతో మాట్లాడారు.
ఓకే.
శ్రీలక్ష్మీ వల్లభారం విగుణామన మధ్యమాం అస్మదాచార్యాం ప్రియందాం పరంపరం. శ్రీ మహాగణపతి లక్ష్మీ గణపతి సిద్ధి వినాయక బుద్ధి వినాయక ఈ గులాం మోతీ నగర్ అండి ఇది. ఈ గులాం మోతీ నగర్లో నేను వచ్చి ముప్పై ఐదేళ్ళు అయింది ఈ ఏరియాలో. ముప్పై ఐదేళ్ల నుంచి గణపతి నవరాత్రులు చుట్టుపక్కలన్నీ కూడా మేమే చేస్తున్నాం. వీళ్ళు కుర్రాళ్ళు కూడా ఇక మా మొన్నటిదాకా గుడి దాకా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఒక కరోనా వచ్చిన కాడి నుంచి ఇక్కడ పెడుతున్నారు. ఆ దేవాలయం దగ్గర పెట్టేవాళ్ళు ఇదివరకు పక్కనే ఉంది దేవాలయం గులాం మోతీ నగర్. ముప్పై ఐదేళ్ళు అయింది అది గుడి కూడా కట్టి. మరి ఆ గుడి దగ్గర అలా పెట్టేవాళ్ళు. తర్వాత ఆ కరోనా వచ్చిన కాడి నుంచి ఎక్కడన్నా స్థలంలో పెట్టుకోండి అని చెప్పి అంటుంటే అలాగే ఇక్కడ ఖాళీ స్థలం ఉంటే మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే జరుగుతోంది గణపతి నవరాత్రులు.
మీరు మాట్లాడతారా
చక్కగా హైదరాబాద్ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఈ బొమ్మని సుమారు పద్దెనిమిది అడుగుల ఎత్తు ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చి చక్కగా పెట్టి ధూప నైవేద్యాలతో ప్రసాదాలతో చక్కగా వేద మంత్రాలతో ఈ కార్యక్రమం జరుపుతున్నారు. పిల్లలందరూ కలిసి కుర్రాళ్ళందరూ కూడా అన్నదానం కూడా ఐదో రోజు కానీ తొమ్మిదో రోజు కానీ పెట్టి ఈ కార్యక్రమం పెడుతున్నారు. ఇప్పుడు వరకు జరుగుతూనే ఉంది. నేను వచ్చి ఈ గులామోతీ నగర్లో ముప్పై ఐదేళ్ళు ఈ గుడి ఈ గుడి ఇక్కడ రామాలయం ఉంది. ఆ రామాలయం దగ్గర ఉంటూ ఇక్కడ చుట్టుపక్కల అందరికీ కూడా బాగా కనిపెట్టుకుంటూ పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ వివాహం కానీ గణపతి నవరాత్రులు కానీ దసరా నవరాత్రులు కానీ చక్కగా అన్ని కార్యక్రమాలు వదలకుండా ఆ కార్యక్రమం నాతో చేయించుకున్నారు. పిల్ల జల్లాతో ఆయురారోగ్యంతో ఐశ్వర్యంతో వ్యాపారంతో సంతానంతో అన్ని విధాలుగా శుభం జరుగుతూ వాళ్ళు చక్కగా ఈ కార్యక్రమం పెట్టుకుని నన్ను వదలకుండా చక్కగా ఈ కార్యక్రమం ప్రతి వాళ్ళు చేసుకుంటున్నారు. అంతా రాముడి దయ్య, ఈ గణపతి దయ్య.
సార్? గురుగారు మీ పేరు చెప్పరా?
నా పేరు అగ్నిహోత్రం వేణుగోపాలాచార్యులు అండి. అది మా ఊరు పామర్.
విజయవాడ ఏడవ డివిజన్ సున్నపు బట్టీల సెంటర్ దాసరి రామన్న నగర్లో శ్రీ వరసిద్ధి వినాయక భక్త బృందం పద్దెనిమిదవ వినాయక చవితి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారని ఆర్గనైజర్ చిడగాని శంకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలుగా కులమతాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. ఈ రోజు ఎనిమిది వందల మందికి అన్నదానం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో శ్రీ వరసిద్ధి వినాయక భక్త బృందం సభ్యులు కె లక్ష్మణరావు, ఆవాల నవీన్ కుమార్, నీలం సాయి, తరుణ్ సాయి, సతీష్, అశ్విన్ కుమార్, వెంకట్ సాయి తదితరులు పాల్గొన్నారు.
ఓం ధర్వంతం ధర్వజన్యాస్మాన్ ధర్వజగంధర్వయం వయం దుర్వామస్వ.
ఎలాండి? అరే శ్రీనివాస్.
ఓకేనా?
నా పేరు చిరగాని శంకరు, చిన్నబడి శంకరు, దాసరి రమణ నగరు.
పెంచు పెంచు వాయిస్ పెంచు.
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ దాసరి రమణ నగర వీధిలో కుల మతాలకు అతీతంగా ఇక్కడ పెద్దలు కానీ ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈ వరసిద్ధి వినాయక భక్త బృందం వారి పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుపుతున్నాము. అలాగే మొన్న పండుగ రోజే ఒక ఎనిమిది వందల మందికి అన్నదానం జరిగింది. అలాగే రేపు బుధవారం పదకొండో తారీఖున అత్యంత వైభవంగా నిమజ్జన కార్యక్రమం కూడా జరగబోతుంది. అలాగే ఈ కార్యక్రమానికి మేము బయట వారు ఇచ్చే చందాల కన్నా కూడా మా సొంత స్నేహితులు, బంధువులు, చుట్టాల్లో అందరం కలిసి ఈ కార్యక్రమానికి తోచినంత వేసుకొని ఈ కార్యక్రమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఘనంగా జరగడం జరుగుతుంది. దీనికి అందరూ సహకరించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. లడ్డు వేలంపాటకి ముందు లక్కీ డ్రా కూడా పెట్టాము. లక్కీ డ్రాలో ఫస్ట్ బహుమతి స్వామివారి ప్రసాదం చిన్న లడ్డు, సెకండ్ బహుమతి ఫ్యాను, మూడో బహుమతి మిక్సీ, ఇంకా పదమూడు మందికి వివిధ రకాలమైనటువంటి వివిధ రకాల బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అనంతరం లడ్డు వేలంపాట కూడా జరిగింది. ఆ తర్వాత ఊరేగింపు.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం లింగాల మున్నేటి బ్రిడ్జిని కూటమి నాయకులు అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రకృతి కన్నెర చేసిన ఏడు పదుల వయసులో కూడా అలుపెరగకుండా అహర్నిశలు శ్రమించి వరద నుంచి ప్రజల్ని విముక్తులు చేసిన నిత్య శ్రామికుడు చంద్రపాపాన్ని కొనియాడారు. బ్రిడ్జి పూర్తిగా ధ్వంసం కావడంతో ఆర్ఎన్పీ అధికారులతో మాట్లాడి శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పోయింది. గత పది రోజులుగా ఇది మొత్తం కూడా రాకపోకలు తెలంగాణ కానీ లింగాల అవతల ఉన్న గ్రామాలకు, వత్సవాయి గ్రామాలకు కూడా పోవడం అవకాశం లేదు. మరి పూర్తిగా డ్యామేజ్ విషయం మీద ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఇమీడియట్గా మరి రాకపోకల అవకాశం కోసం రామ్కో సిమెంట్స్ వారిని కోరితే వారి యొక్క టిప్పర్లో పుక్లేందరూ ముందు సరి చేస్తూ ఉన్నారు. రేపటి నుంచి ఇక రాకపోకలు జరుగుతాయి. ఇక శాశ్వత పరిష్కారం ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి ఆర్ఎంబీ ద్వారా, ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా దీన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటివరకు మరి డ్రింకింగ్ వాటర్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి, ఎలక్ట్రిక్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా మరి పూర్తిగా పరిష్కారం చేసకూడదు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే రహదారులు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇరిగేషన్ కెనాల్స్ కావచ్చు, పంట నష్టం ఎన్ని కూడా ఉన్నాయి. పూర్తిగా ప్రభుత్వాన్ని ఎక్కడెక్కడ ఆ డిపార్ట్మెంట్ ఎన్యూమరేషన్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఎవరైతే నష్టపోయారో, ఏ రోడ్డు డ్యామేజ్ అయినాయో, ఏ ప్రాజెక్ట్ డ్యామేజ్ డ్యామేజ్ అయినా కూడా పూర్తిగా పరిష్కరించు.
నందిగామ బార్ అసోసియేషన్ న్యాయవాది ఎర్రగాని వీరబాబుపై దాడి చేసిన దుండగులపై నందిగామ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవటాన్ని నిరసిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నేపాగా సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు బుధవారం కోర్టు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మా న్యాయవాదులు యునానిమస్ గా విధులు బహిష్కరించి బాయ్కాట్ చేయడం జరిగింది. ముఖ్యంగా విషయం సందర్భం ఏంటంటే, నందిగామలో మా న్యాయవాదిని ఎవరో అక్రమంగా, అన్యాయంగా, అమానుషంగా కొడితే న్యాయం చేయని న్యాయవాది పోలీస్ స్టేషన్కి వెళితే న్యాయం జరగలేదు. పోలీసు వారు ఇంతవరకు కేసు కట్టలేదు. అందుకు గాని ఈరోజు ఉభయ జిల్లాలు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల న్యాయస్థానాల్లో ఉన్న న్యాయవాదులు మొత్తం ఈరోజు బాయ్కట్ చేసి దానిపై చర్య తీసుకోవాలని గర్హిస్తూ ఈ రోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.